రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. 10 రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. రేపు ఉదయం 9 గంటలకు శాసనసభ ప్రారంభం కాబోతుండగా 10 గంటలకు శాసన మండలి ప్రారంభం కానుంది. రేపు ఉభయ సభలు వేరువేరుగా బీఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేసి అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి అనే దానిపై చర్చించబోతున్నారు. ఇప్పటికే మంత్రివర్గం ఆమోదించిన వివిధ బిల్లులు, చట్ట సవరణలను అసెంబ్లీలో ఆమోదించబోతున్నారు. మరోవైపు అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండాలని ఇప్పటికే వైసీపీ నిర్ణయించింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
మాధవి, రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు జరగబోతున్నాయి. దాదాపు 10 రోజులు జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే గవర్నర్ కూడా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. రేపు ఉదయం 9 గంటలకి శాసనసభ, 10 గంటలకి శాసన మండలి ప్రారంభం అవుతుంది. దాదాపు ఆ రెండు సభలు కూడా వాయిదా పడిన తర్వాత బీఏసీ సమావేశం జరుగుద్ది. అటు అసెంబ్లీ, ఇటు శాసన మండలి కూడా రెండు వేరువేరుగా బీఏసీ సమావేశాలు నిర్వహించి అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనేటటువంటి అంశం పైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం 10 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి అధికార ప్రకటన అయితే రేపు 11 గంటలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే అసెంబ్లీలో ప్రవేశపెట్టేటువంటి బిల్లులు, అసెంబ్లీలో చర్చించేటువంటి అంశాలు, వీటికన్నిటి కూడా ఇప్పటికే మంత్రివర్గం ఆమోదం తెలిపినటువంటి అన్ని బిల్లులు, చట్టాలకు చేయాల్సిన సవరణకు సంబంధించిన అంశాల గురించి కూడా ఈరోజు మంత్రివర్గం ఇప్పటికే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు వీటన్నిటి పెట్టి చర్చించి ఆమోదం తెలిపేట అవకాశం ఉంది. మరొకవైపు ఈ 10 రోజుల పాటు జరిగే అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఈసారి కూడా దూరంగా ఉండాలని నిర్ణయించింది. ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అదేవిధంగా మాట్లాడటానికి తగినటువంటి సమయం ఇవ్వాలి. అవి లేనప్పుడు అసెంబ్లీకి వచ్చి మాత్రం ప్రజలకు సంబంధించిన అంశాలని ప్రస్తావించడానికి తగినటువంటి సమయం కూడా ఇవ్వటం లేదు అనేటటువంటి అంశాన్ని ఇప్పటికే వైసీపీ లేవనెత్తినటువంటి నేపథ్యంలో రేపు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకి వైసీపీకి దూరంగా ఉండేటటువంటి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా పార్టీ వర్గాల నుంచి కూడా ఇదే రకమైనటువంటి సమాచారం ఉంది. మాధవి.
Right, thank you Jayaraj.